ఇటీవల పవన్ కళ్యాణ్ కోనసీమలో పర్యటించారు. కేసనపల్లిలో కొబ్బరి తోటలు తీవ్రంగా దెబ్బతినడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంలోనే కోనసీమకి దిష్టి తగిలిందని, రాష్ట్రం విడిపోవడానికి కారణం గోదావరి జిల్లాల పచ్చదనం కూడా అని అన్నారు. పవన్ చేసిన ఈ కామెంట్స్ కి వెంటనే బీఆర్ఎస్ నుంచి రియాక్షన్ వచ్చింది. అటు వైసీపీ నేతలు కూడా తప్పుపట్టారు. పవన్ మాట్లాడిన మాటలేంటి, దానికి జగదీష్ రెడ్డి, అంబటి రాంబాబు కౌంటర్ ఏ రకంగా ఇచ్చారో చూద్దాం.
గోదావరి జిల్లాలో అన్నపూర్ణ అంటారు. రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గో గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏముంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందంటే ఈరోజు కొబ్బరి చెట్లు మొండాలు కూడా లేవు. అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాధగా ఉంది. కళ్ళ ముందు ఒక మొక్క ఎదిగి మొండు లేకుండా పడుతుంటే ఒక నిలువెత్తి ఎదిగిన బిడ్డ చచ్చిపోయినట్టే ఉంటుంది అది. ఆ బాధ నాకు తెలుసు.
ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయించిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఎక్కడ తగులుతుంది, కానీ ఆడికి పోనే పోను పోనోని దృష్టి ఎక్కడ తగులుతుంది? ఏం తెలియదు. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుకే కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా, రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం?
మళ్ళీ చెప్పబోయా, ఇంకో పదిసార్లు చెప్పు. అయ్యో నువ్వు అన్నావు కదా చూసి ఈర్ష్యపడ్డారు అందువల్ల నాశనం అయిపోయిందని. ఏది పాపం అనవసరమైన మాటలు. దారైపోయే బండన్న నెత్తిన పడమన్నట్టుగా అది కోనసీమ పచ్చగా ఉందని తెలంగాణ వాళ్ళు ఈర్ష్యపడి రాష్ట్రాన్ని విభజించండి, అదేనంట కారణం, ఇంక రెండో కారణం లేదంట. పిచ్చి మాటలు. మరి అట్టగే చెప్పు.